Hello, welcome to NamalaMedia. World's biggest reality show Bigg Boss. ఇది ప్రసారమయ్యే అన్ని భాషల్లో సూపర్ డూపర్ హిట్. మరి తెలుగులో కూడా ఇప్పటికీ ఎనిమిది అయిపోయాయి, తొమ్మిదో కూడా మరో రెండు రోజులు అయితే అయిపోవచ్చింది. హౌస్లో టాప్ ఫైవ్ ఉన్నారు. ఆ టాప్ ఫైవ్లో ఒక్కొక్కరి ఏవీలు చూస్తున్నాం మనం. DEMON PAWAN ఏవీ అయితే గూస్ బంప్స్ తెప్పించింది. వాస్తవానికి DEMON PAWAN మొదటి నుంచి ఇలా ఉండుంటే ఖచ్చితంగా కప్పు పవన్ అని చెప్పేవాళ్ళం. మరి ఈ మూడు వారాల నుంచి, అంటే రీతు ఎలిమినేషన్ అయిన తర్వాత నుంచి అతని మాట తీరు, అతని ఆట తీరు, అసలు అతని మొత్తం టోటల్ అతని విధానమే చేంజ్ అయిపోయింది. ఆడియన్స్కి బాగా దగ్గర అయ్యాడు, బాగా నచ్చుతున్నాడు. అతని కామెడీ స్టైల్ కావచ్చు, అతను మాట్లాడే తీరు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అందరికీ అన్నీ నచ్చుతున్నాయి. మరి అదే ఒకవేళ రీతు మొదటి నుంచి కూడా రీతుతో ఉండకపోయి ఉంటే మాత్రం ఆటల్లో, పాటల్లో, మాటల్లో బీభత్సం అసలు. మరి తన ఏవి గురించి చెప్తుంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. మరి అతను ఏవి బిగ్ బాస్ ఎలా చెప్పాడో ఆయన మాటల్లో మనం ఒకసారి చూద్దాం. పవన్, మీ will power, me fitness మీ వ్యక్తిత్వంలో ఎంత ముఖ్యమో మరియు ఒక బలమైన పోరాటం చేయడానికి ఎంత అవసరమో మీ ప్రయాణమే నిరూపిస్తుంది. ఎవరితో తలపడ్డా, ఏ పోటీలో నిలబడ్డా గెలుపు గురించి మాత్రమే తప్పించే తత్వం ఒక యోధుడి గుణం. కామనర్గా అడుగుపెట్టిన మీరు ఈ బిగ్ బాస్ రణరంగంలో కాంక్వీరర్గా మారిన తీరు మీ ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టించింది. ఎందుకంటే పవన్ అమాయకమైన చిరునవ్వు ముఖం వెనుక ఉన్న డీమాన్ చేసే విధ్వంసం ఎంతో వారు దగ్గరుండి చూశారు. నామినేషన్లో మీ మీద ఎంతమంది మాటలతో దాడి చేసినా మీరు మౌనంగానే నిల్చున్నారు. అవసరమైనప్పుడు మాత్రమే ధీటుగా బదిలిచ్చారు. ఎందుకంటే నోటిని అదుపులో పెట్టుకున్నవాడు తన జీవితాన్ని అదుపులో పెట్టుకోగలడని మీకు బాగా తెలుసు. పవన్, మీరు ఎవరి వైపు ఉంటే వారికి కొండంత బలం, ఎవరితో పోరాడితే వారి ఆట కక్క వికలం. మాటల కన్నా చేతలు బలమైనవని నమ్మిన తీరు మీ చేతికి వచ్చిన అవకాశాలన్నింటినీ విజయం వైపు నడపడానికే ఉపయోగించారు. అందులో సఫలమయ్యారు. మీకు ఏ గెలుపు సులువుగా లభించలేదు. ప్రతి ఒక్కటి మీరు చెమటోడ్చి చివరి వరకు పోరాడి గెలిచిందే. మీకోసం ఎవరు నిలబడకపోయినా మీకోసం మీరు వన్ మ్యాన్ ఆర్మీ అయి నిలబడ్డారు. హెల్తీ బాడీ హెల్తీ మైండ్ అని నమ్మే మీ మాట మీ మనసు మాత్రం వినలేదు. మీకోసం తప్పించే మరొకరి వెంట అది చక్కర్లు కొట్టింది. ఈ ఇంట్లో మీ గెలుపును పంచుకోవడానికి, ఓటమి నుంచి బయటకు రావడానికి ఆ బంధం తోడ్పడింది. మీలోని ఒక కొత్త కోణాన్ని ప్రేక్షకులతో పాటు మీకు కూడా తెలియజేసింది. కానీ టాస్కుల్లో అయినా తన మనుషుల్ని ప్రేమించడంలో అయినా పవన్ తీరు ఒకటే అనే మాట మీ ప్రయాణాన్ని బరువుగా మార్చింది. మిమ్మల్ని అమాంతం మోకాళ్ళ మీదకి తీసుకొచ్చింది. ఈ మాటలు చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు పవన్ అయితే అలా నిల్చొని అలా చూస్తుండిపోయాడు. ఆ మెమరీస్ వాళ్ళు ఏర్పాటు చేసిన అవన్నీ చూస్తుంటే అసలు పవన్కి అసలు ఏం చెప్పాలో మాట రావట్లేదు నోటి వెంట, అలా ఉండిపోయాడు. చూస్తున్న మనకే అసలు కళ్ళంటే నీళ్ళు వచ్చేసాయి. అరే ఇది కదా పవన్ అంటే. నిజంగా రీతు తనతో ఉండకపోయి ఉంటే, తన లవ్ అంటూ తనకు తనతో తిరగకపోయి ఉంటే నిజంగా కప్పు మాత్రం డిమాండ్. నిజంగా ఈ జర్నీ తప్పకుండా చూడాలి. DEMON PAWAN తన ఏవి చూసుకున్న తర్వాత చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. Thank you, thank you, thank you, I love you so much Bigg Boss అంటూ తను అసలు నేను ఏదో అనుకున్నాను కానీ ఇక్కడ దాకా వచ్చానంటే నిజంగా అంటూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు డిమాన్. మరి ఇది నాకు ఒక పునర్జన్మ లాంటిదని కూడా చెప్పాడు. టైటిల్ గురించి, కప్పు గురించి పక్కన పెడితే అసలు నేనేంటి, బెటర్ పర్సన్ అవ్వడానికి నేను చాలా నేర్చుకున్నాను ఇక్కడ అంటూ చెప్పుకొచ్చాడు DEMON PAWAN. నిజంగా రీతుతో లవ్ అనేది లేకపోతే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, కప్పు డిమాండ్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.